సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఈవీఎం ధ్వంసం కేసులో మాచర్ల వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఊరట లభించింది. ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ పిన్నెల్లి వేసిన లంచ్ మోషన్ పిటిషన్ విచారించిన హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జూన్ ఐదు వరకు ఎటువంటి చర్యలు తీసుకోవద్దని తెలిపింది. తదుపరి విచారణను జూన్ ఆరుకు వాయిదా వేసింది. అయితే సాక్షులను ప్రభావితం చేయొద్దంటూ అభ్యర్థులకు షరతు విధించింది. వీరిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని ఈసీకి హైకోర్టు నిర్దేశించింది. టీడీపీ రిలీజ్ చేసిన వీడియోని ఆధారంగా చూపుతూ చర్యలు సిద్ధమయ్యారని పిన్నెల్లి లాయర్ హైకోర్టు ముందు తమ వాదనలు వినిపించారు. టీడీపీ ఫిర్యాదులను ఆధారంగా చేసుకుని అరెస్టు చేస్తారా అని ఆయన ప్రశ్నించారు. కనీస నోటీస్ కూడా ఇవ్వలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అలాగే పిన్నెల్లిని అరెస్టు చేయమని ఈసీ నేరుగా ఎలా ఆదేశిస్తారని వాదించారు. దీంతో మాచర్ల ఎమ్మెల్యే అభ్యర్థి కావడంతో కౌంటింగ్ వరకు చర్యలొద్దన్న లాయర్ వాదనలతో హైకోర్టు ఏకీభవించి ముందస్తు బెయిల్ ఇచ్చింది. pinnelli ramakrishna reddy మాత్రమే కాకుండా వివిధ కేసుల్లో ఏపీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మిగిలిన ఎమ్మెల్యే అభ్యర్థులపై కూడా జూన్ ఐదవ తేదీ వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకూడదని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మే పదమూడున పోలింగ్ రోజున ఏపీలో మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయి. అయితే మాచర్ల ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy ఈవీఎం ధ్వంసం చేసిన సీసీ ఫుటేజ్ బయటకు రావడంతో వివాదాస్పదమైంది. పిన్నెల్లిపై ఈసీ సీరియస్ అయింది. వెంటనే అరెస్టు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మొత్తం పిన్నెల్లిపై పది సెక్షన్ల వరకు కేసులు నమోదు చేశారు. అయితే అప్పటికే పిన్నెల్లి మాచర్లను వదిలి పరారయ్యారు. దీంతో ఆయన కోసం పోలీసులు తెలంగాణ, ఏపీలో గాలించారు. హైదరాబాద్ వెళ్లారనే సమాచారంతో ఏపీ పోలీసులు బృందాలుగా విడిపోయి తెలంగాణ టాస్క్ ఫోర్స్ సాయంతో గాలింపు చేపట్టారు. సంగారెడ్డి వద్ద పిన్నెల్లి డ్రైవర్ తో పాటు గన్మెన్ ను అరెస్టు చేశారు. కానీ పిన్నెల్లిని పట్టుకోలేకపోయారు. ఈ నేపథ్యంలోనే ఆయనకు హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో తాత్కాలిక ఊరట లభించినట్లయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.